ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై హర్షం వ్యక్తం చేసిన చోడవరం బార్ అసోసియేషన్ అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చోడవరం బార్ అసోసియేషన్ కార్యదర్శి గొర్రె కృష్ణవేణి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం తెరపైకి తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ వలన ప్రజలకు ఎన్నో సమస్యలు ఆస్తులపై అభద్రత భావం పెరుగుతుందని ఈ యాక్ట్ లోప భూయిష్టంగా ఉందని కబ్జా రాయిలు ఊతమిచ్చే విధంగా ఉన్న ఈ యాక్ట్ రద్దు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ఎన్నో నిరసన కార్యక్రమాలు నిర్వహించారని తెలిపారు ఇంత స్థాయిలో ఆందోళనలు నిరసనలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం కనీసం ప్రజల అభిప్రాయాలను కూడా పట్టించుకోకుండా మొండి వైఖరి ప్రదర్శించడం వలన ఎన్నికల్లో ఘోర పరాజయం పాలయ్యారన్నారు సీఎం గా ప్రమాణ స్వీకారం చేయగానే మాట నిలబెట్టుకుని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ చంద్రబాబు నాయుడు సంతకం చేయడం రాష్ట్ర ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు ఈ సందర్భంగా చోడవరం భార్ అసోసియేషన్ తరపున సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో చోడవరం భార్ అసోసియేషన్ కార్యదర్శి గొర్లే కృష్ణవేణి సభ్యుడు కొల్లి శ్రీనివాస్ గూనూరు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద న్యాయవాదులందరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నాలుగు నెలల నుంచి న్యాయవాదులందరూ ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు నెలల నుంచి దీక్ష చేయడం జరిగింది మా బాధల్లో అర్థం చేసుకున్న గతంలో సీఎం గారు ప్రస్తుతం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని అర్థం చేసుకొని ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాన్ని మేము అధికారంలోకి వచ్చినట్టునే రద్దు చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పారు ఆ రోజు ఇచ్చిన మాటని యథాతథంగా ఈ రోజు మొదటి మొదటి సంతకు డీఎస్సీ పైన పెట్టారు రెండో సంతకు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పైన పెట్టి న్యాయవాదులకి మరియు రైతులకి చిన్న సన్నకారు రైతులందరికీ న్యాయం చేసినట్లు అనిపించిందని మా న్యాయవాదుల తరఫున మీకు ముఖ్యమంత్రి గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి మా న్యాయవాదుల నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై హింద్ నుంచి రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరూ పార్టీలకు అతీతంగా దీన్ని వ్యతిరేకించి దీని మీద నిరాహార పోరాటాలు చేశారు ఆ పోరాటాలకి అందరూ కూడా సపోర్ట్ చేశారు పార్టీలతో సంబంధం లేదు ఇది ఇది మన మన తాలూకా హక్కులకు భంగం కలిగేలాగా ఉందని చెప్పి ప్రతి వాళ్ళు ముందుకొచ్చి ఇచ్చేశారు అందులో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా మా వంతు సహాయం చేసి మేము గవర్నమెంట్లో అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది దాని మీద అనుకున్న మాట ప్రకారం వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండో దాని మీద ఆయన సంతకం పెట్టి యాక్ట్ని రద్దు చేసినందుకుగాను రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరి తరఫున మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి మా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇలా సూపర్ సుపరిపాలన అందించాలని కోరుకుంటూ సెలవు నమస్కారం ఈ మా చోడవరం అనకాపల్లి జిల్లా చోడవరం భారశేషన్ నుంచి అడ్వకేట్స్ అందరూ కూడా ఈరోజు ముఖ్యంగా అంశం ఏంటంటే ప్రజల తరపుని పోరాటం చేసే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే విషయంపై ఫస్ట్ టైము న్యాయవాదులందరూ కూడా స్టేట్ వైడ్గా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఉద్యమాలు నిరసనలు నాలుగు నెలలు ఆర్థిక అసమానతలు కూడా తట్టుకొని ఉద్యమాలు చేయడం అయితే జరిగింది ఈ విషయంలో ప్రజలకు ఇబ్బంది కలిగే విషయంగా వాళ్ళ మనుగడకు కానీ భద్రత లేని విషయంలో ఆస్తుల విషయంలో కానీ భద్రత లేని ఇలాంటి లోపభూయిష్టమైన టైటిలింగ్ యాక్ట్లు తీసుకురావడం వల్ల అనేక మంది ఇబ్బందులు పడే పరిస్థితుల్ని నారా చంద్రబాబు నాయుడు గారు మేము చేసే ఉద్యమాల టైముల్లో పవన్ కళ్యాణ్ గారు స్పందించి మేము ప్రభుత్వం రాగానే ఇటువంటి యాక్ట్ని మేము రద్దు చేస్తామని ఒక భరోసా ఇవ్వడంతో మేము ఉద్యమాన్ని ఆపడం జరిగింది ఆ విధంగా ఇచ్చినటువంటి ఆ టైంలో మాకు సపోర్ట్గా చాలామంది పెద్దలు వచ్చి మాకు ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది ఎప్పుడైతే ఒక మాట మీద మాకు వా ఇచ్చినప్పుడు వాగ్దానాన్ని ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే రెండవ ప్రతిపాదనగా మా తాలూకా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం సంతకం చేసి రద్దుపరిచినందుకు గాను తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అలాగే మిగతా ప్ర అందరికీ కూడా అలాగే ముఖ్యంగా కోర్టులోనటువంటి మాకు న్యాయవాది సీనియర్ న్యాయవాది అయినటువంటి మన రాజు గారు కూడా ఈ విషయంలో కూడా మాకు పూర్తిగా ఎటువంటి అవసరాలున్నా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మాకు ఎప్పుడూ కూడా ఆయన నెరవేరుస్తూ ఉండటం వల్ల మాకు ఎప్పుడో ఇబ్బంది కలగకుండా ఉంది అదేవిధంగా ఉద్యమం టైంలో కూడా మాకు ఆయన సపోర్ట్ చేసి మా ఉద్యమానికి ఒక ఊపిరి పీల్చినట్టుగా చేశారు ఆయన అలాంటి వ్యక్తి కూడా కేఎస్ఎన్ గారికి ఈ మీడియా ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇటువంటి లోపభ చట్టాలని రద్దు చేసినందుకు గాను మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అదే విధంగా మా చోడవరం బార్ అసోసియేషన్ సెక్రటరీగా ఉండు మా భార్య అసోసియేషన్ నుంచి అందరం కూడా అలాగే స్టేట్ వైడ్గా కూడా ప్రతి న్యాయవాది కూడా ఈ విషయానికి హర్షించదగ్గ విషయం కాబట్టి అందరి తరఫున మేము ధన్యవాదాలు అయితే ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నాము చోడవరం న్యాయవాదులు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చీకటి చట్టంగా భావించి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల ప్రతి వ్యక్తి ఆస్తి హక్కుకి నష్టం జరుగుతుంది కాబట్టి నాలుగు నెలలు విధులు నిర్వహించకుండా మేము ప్రజల్ని ప్రతి రైతుని ప్రతి వ్యక్తికి కూడా ఈ ల్యాండ్ టైపుల్ యాక్ట్ వల్ల జరిగే నష్టాన్ని మేము ఎడ్యుకేట్ చేస్తూ ప్రజలకు చైతన్యం కలిగిస్తున్న భాగంలో రాజు గారైన మా బార్ మెంబరు మాకొచ్చి పూర్తి సహకారం అందిస్తూ ఈ తాలూకా ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల జరిగే నష్టాన్ని అప్పటి ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళగా ఆయన పరిశీలించి మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే మేము దీన్ని తప్పకుండా రద్దు చేస్తాము ఈ చీకటి చట్టము దీనివల్ల ప్రతి వ్యక్తి కూడా వారి ఆస్తిక నష్టం జరుగుతుందని భావించి ఆయన తెలియజేయడం జరిగింది దానిలో భాగమే కూటమికి ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించడం వలన వాళ్ళు ప్రమాద స్వీకారం చేసిన తర్వాత దీన్ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి రికమెండ్ చేయడం జరిగింది అందువల్ల ఇది ఇటువంటివన్నీ కూడా చీకటి చట్టాలన్నీ రద్దు చేసి ఒక్క న్యాయవాదులకు సంబంధించిందే కాదు ఇది ప్రతి వ్యక్తికి సంబంధించిన విషయం ప్రతి వ్యక్తి తాలూకా ఆస్తి హక్కుకు నష్టం కలుగుతుంది అందువల్ల ఇటువంటి చీకటి చట్టాలు ఏ రద్దుపరిచి ప్రజల తాలూకా మనుగడికి భవిష్యత్తు కల్పించమని ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ రోజున్న ముఖ్యమంత్రి గారికి ఈ న్యాయవాదు సంఘం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను